గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది Gudlavalleru engineering college, Seshadri engineering కాలేజీలో ఇష్యూ జరిగింది కదా. 300 మంది యువతలో హిడెన్ కెమెరాలు పెట్టి వాళ్ళు వీడియోలు బయటకు వచ్చినాయి అని ఇష్యూ గత 2 డేస్ నుంచి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. కానీ ఎక్కడ కూడా వీడియో అయితే దొరకలేదు. అంటే అక్కడ జరుగుతున్న పెట్టిన షవరు వీడియోసు అంతే, అలాంటివి దొరికినాయి తప్ప ఇంకేం దొరకలేదు. కానీ పేర్ని కిట్టు గారి అబ్బాయికి, పేర్ని నానిగారి అబ్బాయి పేర్ని కిట్టుకి సంబంధం ఉందని, వైఎస్ఆర్సీపీకి అనుకూలమని అని టీడీపీ వాళ్ళు. అలాగే ఆ వీడియోలు పెట్టించిన అమ్మాయి ఓయో రూమ్కి వెళ్ళి అక్కడ ఆ బాయ్ ఫ్రెండ్తో ఉండి ఆ బాయ్ ఫ్రెండ్తో గొడవ బయటకు వచ్చి తర్వాత ఆ బాయ్ ఫ్రెండ్ వీళ్ళ ఫ్రెండ్స్ షేర్ చేయడం వలన అప్పుడు ఆ ఫ్రెండ్స్ నువ్వు ఈ పని చేస్తే ఈ వీడియోలు ఎక్కడికి షేర్ అవ్వని చెప్పడం, తర్వాత ఆ వీడియోలు నువ్వు పెట్టాలి, హిడెన్ కెమెరా నువ్వు పెట్టాలి అని చెప్పారు. అబ్బే అది కూడా లేదు. అలాగే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారు, టీడీపీ నేత కూతురు ఆయన్ని హైడ్ చేస్తున్నారు అని వేలు చూపించి చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ అమ్మాయి తండ్రి కిరాణా షాపు, ఆయనది ప్రకాశం డిస్టిక్, ప్రకాశం డిస్టిక్ మారుమూల ప్రాంతం, ఇది మార్కాపురం దగ్గర. అక్కడైతే ఆ అమ్మాయికి బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, కానీ ఆ అమ్మాయిని ఆరోపిస్తున్నారు. అలాగే ఆ అబ్బాయిని కూడా చెక్ చేయరు, కానీ ఎక్కడా కూడా ఏం జరగదు. కానీ ఈ యొక్క విషయాన్ని కాలేజీలో రాజకీయం తీసుకురాకూడదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అమ్మాయిలు ఉంటారు, టీడీపీ అమ్మాయిలు ఉంటారు, అలాగే జనసేన అమ్మాయిలు కూడా ఉంటారు. కానీ ఇలాగా తీసుకురావడం వలన ఇంకా బ్యాడ్ అయిపోతారు ఈ పార్టీలు. ఏంటి దీనికి ఎంత రంగు పూసేస్తున్నారని. ఓకే, వైఎస్ఆర్సీపీ టీడీపీ నేత అంటున్నారు, అలాగే టీడీపీ వాళ్ళు కిట్టు గారు అంటున్నారు. ఇవన్నీ కాదు, ముందు అమ్మాయిలకి న్యాయం జరగాలి, అది చూడాలి. ఇలా ఏదన్నా సరే ఆ వీడియోస్ అయితే రాకపోవడం మంచిది. ఎందుకంటే అవి ఎక్కడ కూడా డిస్ప్లే అవ్వలేదు. అవి వేళ ఇక్కడ నుంచి ఏమొచ్చినా సరే ఆ కాలేజ్ గ్రౌండు, నెక్స్ట్ కాలేజీలో వీళ్ళ విద్యార్థినులు అందరూ కూడా బయటికి రావటం, అలాగే బాత్రూంలో ఎక్కడ పెట్టారు కెమెరా అనటం, ఆ కెమెరా ఇదే అని చూపించడం, ఇప్పుడు తీసేసారు అంటున్నారు. అలాగే ఈ అమ్మాయి ఏలు చూపించడం తప్పు. ఒక దిక్కున ఏలు చూపించింది ఈ అమ్మాయి. ఏ అమ్మాయి నిందలో వేసుకుందో ఆ అమ్మాయి ఏలు చూపించి చెప్తుంది, అది మాత్రం తప్పు. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు గంట గంటకి నిన్న రివ్యూ మీటింగ్ పెట్టి అప్డేట్ తీసుకున్నారు. అలాగే ఎస్పీ గారు కూడా వెంటనే ఎలక్ట్ అయ్యారు. మొత్తం అబ్బాయి ల్యాప్టాప్ అది చెక్ చేయరు, కానీ ఏమీ దొరకలేదు. కానీ ఈ విషయాన్ని రాజకీయం చేస్తున్నారు, అది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే అమ్మాయిలు అక్కడ 300 మంది, వాళ్ళ జీవితాలు ఎంతో కష్టపడి చదువుకుని ఉద్యోగం సంపాదించి సెటిల్ అవ్వాలన్న వ్యక్తులు వాళ్ళు. అలాంటి వాళ్ళని ఇలా చేయటం మాత్రం కరెక్ట్ కాదు.